టైం అవుతుంది.
ఎక్కడ తమ్ముడు బయలుదేరినాడు బ్యాగ్ తీసుకొని అటుకో. ఇంకేం తమ్ముడు, ఎక్కడ ప్రయాణం ఉన్నట్లుంది?
అయ్యో, మా మామ 2 గంటలు ఫోన్ చేశాడు, అర్జెంట్ పని ఉంది నువ్వు హైదరాబాద్ రా అంటే ఇంకా నేను వెళ్తున్నానా.
ఆ? ఆ, ఆ. ఏ ఉన్నట్టుండి పోతాను, ఏమి ట్రైన్లోనా?
ట్రైన్లో కాదు, స్లీపర్ బస్సు నా.
ఆ? స్లీపర్ బస్సా?
1600 బస్ ఛార్జీనే.
ఏసీ?
ఏసీను పండుకొని పోయేది 1600 టికెట్.
1600?
మళ్ళీ ఏందన్నా ఇప్పుడు అనంతపూర్లో ఇప్పుడు బయలుదేరిన మనకు బస్సు 3, 3:30 గంటల హైదరాబాద్ లో పెడతాది.
ఓ హైవే కాబట్టి.
150, 180, ఓసారి 200 స్పీడ్ తో కూడా కొట్టాడు.
ఉమ్. ఏదో బ్యాగ్లో లగేజ్ తీసుకో, బ్యాగ్లో పెట్టబోతున్నా ఏందో.
మంచి. అవన్నీ ఎందుకు లేరా, అర్జెంట్ బస్సు టైం అవుతుంది, పోయిస్తాను.
నువ్వు చూద్దాముండే.
ఏదైతే ఏంది లేనా, అయ్యో ఏంది.
ఏది రాళ్ళు పెట్టినావు? ఎవరు బట్టలు తీసుకుపోతారు, ఇదే రాళ్ళు పెట్టినావు.
అయ్యో కాదు, నీకు తెలుదానా, ఇప్పుడు మనము ఎక్కే స్లీపర్ బస్సు కదా, అది 150, 160 కిలో స్పీడ్ తో పోతుంటదా.
ఆ? ఆ, ఆ, ఆ. ఊర్లే. ఆ,
ఈ మధ్య ఈ తాగే పిల్లోళ్ళు ఉన్నారు కదా, ఇష్టానుసారం బస్సును గుద్దేదో లేదా బస్సు వాళ్ళని గుద్దేదో ఇష్టానుసారం అగత్యాలు జరుగుతున్నాయి లేదా.
ఆ, ఆ. అవునవును, మొన్న కూడా ఒకటి జరిగిలే. ఆ, ఓ, అవును.
మనం బస్సులో ఉన్నామనుకో, ఇప్పుడు రాయింది కదా, మనం అద్దాలు పగలగొట్టి బయటికి రావచ్చు.
ఓ అట్లాంటివా? అయ్యో, దీన్ని బట్టి ప్రతి బస్సు సీట్లోనూ 3 కేజీలు రాయి పెట్టేది మేలు అనిపిస్తుంది.
వాళ్ళు ఒకవేళ పెట్టలేదనుకో, మనమే పెట్టుకొని పోతే మేలు అనమాట, బయటపడేదానికి.
అంటే పగలగొట్టి బయటపడేదానికి వీళ్ళ ప్రాణాలు కాపాడినట్లయితే అది ఇది పెట్టుకుంటే మన ప్రాణం మనం కాపాడుకోవచ్చు బస్సులో పోతే.
అందుకే 3 రాళ్ళు పెట్టుకున్నా, 3 రాళ్ళు పెట్టుకున్నా. ఇది నాకొకటి, మన ప్రాణాలు మనం కాపాడుకోవడం కాదు, ప్యాసింజర్లు ఉంటారు కదా ఇంకా ప్రయాణికులు, వాళ్ళ ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది కదా, వాళ్ళే పగల కొట్టుకుంటారు అనమాట.
ఆ, ఉమ్. ఆ, ఆ. పోనీ రెండు రాళ్ళు ఇస్తే వాళ్ళు పగలగొట్టుకుని బయటకు వస్తారు. ఓహో, అట్లా నా మేలు, మంచి పనిలే. లేదా బస్సులో కూడా రాళ్ళు పెట్టమని చెప్పేది మేలు.
పోయిస్తున్నానా? పోయిస్తా పోయిస్తా.
పోయిరా పోయిరా.
నువ్వు కూడా ఎప్పుడైనా పోతే రాయి పెట్టుకొని పో.
ఆ, ఆ.